హాయ్, హలో, నమస్తే. నేను మీ anchor Nagendra. Welcome to Airaa Media. ఈ రోజు నేను మీతో మాట్లాడబోయే ముఖ్యమైన విషయం ఏంటంటే ఒక కాల్ రికార్డింగ్. ఆ కాల్ చేసింది ఎవరు, ఎందుకు చేశారు, చేసి నాతోటి ఏమని మాట్లాడాడు, ఆ కాల్లో ఏ విధమైనటువంటి బెదిరింపు చర్య ఉంది, ఈ విషయాలన్నీ కూడా నేను మీతో మాట్లాడబోతున్నాను.
హలో హలో,
హలో నాగేంద్ర,
ఎవరు?
నేను abhinaydarshan మాట్లాడుతున్నాను.
abhinaydarshan, చెప్పండి బ్రో.
కాదు, ఏంటి అంత పర్సనల్గా నన్ను టార్గెట్ చేసి మాట్లాడడం దీనికి సమంజసం అనిపిస్తుందా?
ఇది పర్సనల్ ఏం లేదు బ్రో.
ఇప్పుడు అది కాదు, అది కాదు, విను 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 విను.
ఇప్పుడు మీరు మాట్లాడిన దానికే నేను మాట్లాడుతున్నాను.
నేను ఒకటి విను.
చెప్పండి.
డేవిడ్ నా దగ్గరికి రానంత వరకు నువ్వు నా కోసం కౌంటర్లు చేసావు, మాట్లాడావు, మంచిదే, అందరూ చేస్తుంటే మాట్లాడావు.
రైట్.
డేవిడ్ నా దగ్గరికి వచ్చిన తర్వాత నువ్వు మాట్లాడే విధానం, నా పేరుని ప్రస్తావించే విధానం, వాడు వీడు అని నన్ను సంబోధించటం, చాలా చీప్గా చాలా వల్గర్గా మాట్లాడడం డేవిడ్ వచ్చిన తర్వాత నుంచి నేను చూస్తున్నాను.
ఓకే, నేను మీతోటి ఒక విషయం చెప్పాలి.
నేను ఒక సేవకుడిగా విను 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 విను
ఇప్పుడు నేను మొత్తం వినడం కాదు, నేను కూడా మాట్లాడాలి కదా. యాక్చువల్లీ ఏంటంటే సరే మీరు చెప్పండి, నేను మాట్లాడతాను.
నేను let me finish. జరిగింది ఏదో చెప్తాను నేను. ఆల్రెడీ డేవిడ్ కూడా ఒక వీడియో చేశాడు మొన్న, మీ గురించి చూసే ఉంటారు నాకు తెలిసి మీరు.
ఆహా, నేను చూడలేదు, చెప్పండి.
డేవిడ్కై డేవిడే నాకు ఫోన్ చేసి, అన్న నేను ఇక్కడ మానేశాను, మీ దగ్గర ఆఫర్ ఉంటే నేను వస్తాను అంటే, ఆఫర్ అయితే ఉంది తమ్ముడు, కానీ రెడ్ టీవీ తేజ వేరే ఎడిటర్ని సెట్ చేశాడు, అతను క్రిస్టియను, అతన్ని తీసుకుందాం అనుకుంటున్నా, సరే నువ్వు వస్తానంటే చెప్పు, అతన్ని ఆపేసి నిన్ను తీసుకుంటాను అని చెప్పా. నేను వస్తానన్నా ఖచ్చితంగా అన్నాడు. ఓకే తమ్ముడు రా అయితే నో ప్రాబ్లం అని చెప్పాను. అక్కడ మానేసావా లేదంటే అక్కడ నుంచి మానేసి వస్తావా అన్నా. లేదన్నా ఆల్రెడీ 4 days అయిపోయింది, నేను సపరేట్గా మానేసి నా ఫ్రెండ్ రూమ్లో ఉంటున్నాను, నేను మీరు ఓకే అంటే నేను మీ దగ్గర జాయిన్ అవుతా అన్నాడు.
ఓకే.
అప్పుడు రమ్మని చెప్పా. ఇది జరిగినటువంటి విషయం. మీరు మాట్లాడే పద్ధతి చాలా బాగాలేదు బ్రదర్. యాక్చువల్లీ నిన్న ఈవినింగ్ ఇంటి దగ్గరకు వద్దాం అనుకున్నాం, ఎందుకంటే నేను ఉండేది ఇక్కడ ఈ పేరులోనే ఉంటాం మేము కూడా.
ఇప్పుడు అర్థం కాలేదు, ఒకసారి మళ్ళీ చెప్పండి.
నేను నిన్న మీ ఇంటి దగ్గరికి వచ్చి మాట్లాడదాం అనుకున్నాను,
ఇంటి వరకు అవసరం లేదు, ఆఫీస్ ఉంది మనకి, ఆఫీస్ దగ్గర రండి మాట్లాడదాం కింద.
అంటే ఆఫీస్లో మీరు ఉండరని నేను ఇంటి దగ్గరకు వద్దాం అనుకున్నా. అసలు ఎందుకు అంత పర్సనల్గా వాడు వీడు కన్నింగ్ ఆన్లైన్ బెగ్గర్ అని అంత గలీజ్గా మాట్లాడాల్సిన అవసరం ఏంటి?
ఒక్క నిమిషం ఉండండి, నేను మాట్లాడుతున్నా వినండి. ఇప్పుడు ఫస్ట్ థింగ్ ఏంటంటే, ఇప్పుడు మీరు మాట్లాడేశారు, నేను మాట్లాడతాను. నెంబర్ 1 వచ్చేసి డేవిడ్ ఎవడో కూడా ఇప్పుడు మాకు తెలియదు.
ఓకేనా? ఎందుకంటే మేము మా దగ్గర ఉన్నంత వరకు మేము ఎంత బాగా చూసుకోవాలో అంత బాగా చూసుకున్నాం, అందులో ఎట్లాంటి డౌట్ లేదు. వాడు చేసిన టైంలో ఏమేమి తప్పులు చేశాడు, మేము ఎందుకు వద్దనుకున్నాం అనేది నేను మాట్లాడకూడదు, అది ఎండి గారు మాట్లాడితే బాగుంటుంది. ఓకే. ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు మీరు అన్నారు వీడియో ఏదో పెట్టాడు అని, అది నేను విన్న తర్వాత నేను మాట్లాడతాను. యాక్చువల్గా నేను అది అంతగా నేను పెద్ద పట్టించుకోలేదు, నేను చూసిన తర్వాత నేను దాని గురించి మాట్లాడమంటే మాట్లాడతాను. ఓకేనా? ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, నేను మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నాను అనే దానికంటే కూడా నేను మీరు ఇప్పుడు మీరు మాట్లాడే విధానాలు ముందులో చాలా బాగుండే, నేను కూడా మిమ్మల్ని అప్రిషియేట్ చేసిన రోజులు ఉన్నాయి, అది కూడా చెప్పాను నేను మరి అట్లాంటప్పుడు వీడియోలో. బట్ రాను రాను ఏమవుతుందంటే మీరు మెలితే మతోన్మాదులు అన్నట్టు మాట్లాడుతున్నారు. ఇంకొకటి అన్నిటికంటే మెయిన్ థింగ్ ఇంకో విషయం ఏంటంటే, ఫోటోలు పెట్టి టార్గెట్ చేసింది స్టార్ట్ చేసింది మీరే.
అది కాదు, అది కాదు. మిమ్మల్నా?
ఎస్, ఫోటో పెట్టారు పెట్టలేదు నాది?
మీ ఫోటోనా?
ఎస్, <laughs> ఫోటో పెట్టి టార్గెట్ చేసింది ఎవరు?
మీ ఫోటో నా యూట్యూబ్ ఛానల్లో మీ ఫోటో నా తమ్నైల్స్ ఎక్కడని చూపిస్తే ఇప్పుడే నా యూట్యూబ్ ఛానల్ డిలీట్ చేస్తా.
ఇప్పటికిప్పుడు పంపించమంటే నేను మీకు పంపిస్తాను నేను.
మీ ఫోటో నా యూట్యూబ్ ఛానల్లో,
లేదు, నా ఫోటోనే మీ ఛానల్లోనే పెట్టింది.
మీ ఫోటో ఆ డేవిడ్ చేసిన ఒక్క వీడియోలో డేవిడ్ మాట్లాడిన దాంట్లో తప్పనిచ్చి నేను కానీ నా యూట్యూబ్ ఛానల్లో పెట్టిన వీడియోస్లో దాదాపుగా 2000 వీడియోల్లో మీ ఫోటో కానీ లేదంటే మీ పేరుని కానీ ప్రస్తావించి నేను ఎక్కడన్నా మాట్లాడినట్టుగా మీరు చూపిస్తే యూట్యూబ్ ఛానల్ డిలీట్ చేస్తాను నేను.
అలా కాదు, ఇప్పుడు మీరు చెయ్యండి, కానీ నేను ఒక మాట మీరు చేశారని చెప్తున్నాను కదా. ఇప్పుడు ఎవరో జాన్ పాల్ది, నాది, ఇంకా ప్రవీణ్ ex christian praveen ఫోటో పెట్టి, ముగ్గురు ఫోటోలు పెట్టి, ఆ ముగ్గురు ఆ ఇద్దరి మధ్యలో నా ఫోటో పెట్టి మీరు చేశారు. ఓకే ఓకే బ్రదర్, చేసింది ఇది నేను చూపించానంటే కాదు కాదు కాదు, నేను అది పంపించానంటే మీకు, అది నేను పంపించానంటే మీరు 100% నేను ఇప్పుడే పంపిస్తా, ఇప్పుడే
చూపించండి బ్రదర్. ఇప్పుడు ఛానల్ నాది, యూట్యూబ్ ఛానల్ డిలీట్ చేస్తా. ఇది ఎక్కడుందో చెప్పండి, వస్తాను. మీ ముందే డిలీట్ చేస్తాను నా ఛానల్.
నేను ఇప్పుడే చూపిస్తాను మీకు, నేను స్క్రీన్ షాట్ తీసి మరీ పెట్టుకున్నాను అది.
లైన్లోనే ఉంటా, పెట్టండి. నేను లైన్లో నా ఛానల్ డిలీట్ చేస్తా.
ఎస్, ఇప్పుడే పంపిస్తా.
నేను మాట అంటే మాటే.
యా, ఇదే నెంబర్కి పంపించినా
సరే, ఒకవేళ మీరు చూపించలేకపోతే మీరు ఐరా మీడియాలోంచి ఎగ్జిట్ అయిపోతారా?
ఏదండి?
మన ఛాలెంజ్ ఎలా ఉండాలంటే సూటిగా ఉండాలా.
ఓకే
మీరు కనుక మీ ఫోటో పెట్టుకున్నట్టుగా చూపించగలిగితే
ఓకే, చెప్పండి.
నేను నా ఛానల్ డిలీట్ చేస్తా.
అదే మాట మీద ఉంటారా అంటున్నాను నేను.
మీరు నేను చెప్పేది వినండి. మీరు కనుక నన్ను కౌంటర్ ఇవ్వక మునుపు నా పర్సనల్గా నన్ను ప్రస్తావించి నా మాటలు మాట్లాడక మునుపు నేనేమైనా పెట్టినట్టు చూపించగలిగితే ఖచ్చితంగా డిలీట్ చేస్తా, డేట్లతో నేను చూపిస్తా.
నా మాటలు మునుపు అంటే నాకు అర్థం కాలేదు అది.
అంటే ఎలా ఎంత పర్సనల్గా అంటే వాడు వీడు ఒక జర్నలిస్ట్ అలా మాట్లాడతారంటారా?
మీరు నేను ఒక విషయం చెప్తున్నాను, వాడు వీడు అని అంటే ఒకటండి, మీరు నాకు నాది మీరు పెట్టాను అన్నారు, అది పెట్టలేదు అంటున్నారు.
నాకు తెలియదు బ్రదర్, ఒకటే చెప్తున్నాను నేను, ఒకటి చెప్తున్నాను.
మీ పెట్టింది చూపిస్తాను అంటున్నాను. నేను మీకు చూపించిన తర్వాత
ఎప్పుడు పెట్టి అదే చెప్తున్నాను కదా, దేవుడు పెట్టాడు. ఎప్పుడు పెట్టారంటే మీరు మా కోసం మాట్లాడడం చాలా ఎక్కువైన తర్వాత వ్యక్తిగతంగా వాడు వీడు ఆన్లైన్ కన్నింగ్ దగ్గర అదేదో కక్షతో మాట్లాడుతున్నారేంటి బ్రదర్? మీకు నాకేదో పగ ఉన్నట్టుగా.
నాకు మీకు కాదు, ఎవరికైనా సరే నేను చెప్పాను కదా, నాకు మీరు మాట్లాడే విధానం నాకు నచ్చలేదు కాబట్టి నేను రియాక్ట్ అవుతున్నాను, that's it.
అది కాదు, అది క్రమంగా లేదు. అది వినండి చెప్తాను. ఎవరిని మాట్లాడారు? ఎవరు మాట్లాడారు
ఇప్పుడు మీరు మెదిలితే మతోన్మాదులు అని అంటాం, ఏమనంటే హిందువులు వేరు వైపు వెళ్ళడం, ఇంకొకటి క్రైస్తవులకి నిజంగా మీరు హెల్ప్ చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు అంటే అది వేరు.
బ్రదర్? ఎప్పుడన్నా వినండి, మీ
బట్
పేరు నేను ప్రస్తావించి నా మాటల్లో మీ పేరు ప్రస్తావించి మాట్లాడానా?
మీరు నా పేరు ప్రస్తావించారా లేదా కాదు, ఇక్కడ నేను మాట్లాడే విధానం.
మీ పేరు ప్రస్తావించానా? ఎక్కడున్నారు మీరు ఇప్పుడు? మీరు ఇప్పుడు ఇంట్లో ఉన్నారు?
ఇప్పుడు ఇంత ఇదిగా మాట్లాడావు కదా, ఇంత క్లారిటీ తోటి వినిపిస్తున్నా, మళ్ళీ వినండి. ఇది
మన ఛాలెంజ్ ఎలా ఉండాలంటే సూటిగా ఉండాలా?
ఛాలెంజ్ గురించి మాట్లాడుతున్నాండి. ఛాలెంజ్ నిజంగా నువ్వు మిస్టర్ అభినయ్ దర్శన్ గారు నిజంగా మీరు ఛాలెంజ్ మీద నుంచోగలరా? 100% ఛాలెంజ్ మీద ఉంటారా? ఉండగలవా? మీరు 5 నిమిషాలు అని చెప్పారు, కానీ నేను 55 గంటల 55 నిమిషాల 55 సెకండ్ల వరకు వెయిట్ చేసిన తర్వాత నేను ఈ వీడియో చేస్తున్నాను. సో దానిలో ఎలాంటి తప్పు లేదండి, ఎందుకంటే నేను మీలాగా మాట తప్పే రకం కాదు కదా. నేను వెయిట్ చేశా, మీరు వస్తారనే వెయిట్ చేశా, కానీ మీరు రాలా. నేను వెయిట్ చేశా అయినా రాలా. అప్పటికీ ఫోన్లే వెయిట్ చేద్దాం, మనోడు ఏమన్నా బిజీగా ఉండి ఉంటారు పాపం, అభినయ్ దర్శన్ చాలా బిజీగా ఉంటారు కదా అని చెప్పి నేను ఇంకా వెయిట్ చేస్తూనే ఉండే, మీరు రాలేదు. అందుకే బ్రదర్ నేను ఈ వీడియో చేస్తున్నాను, మీకు తెలియాలి కదా నేను వెయిట్ చేశానని మీకు తెలియాలి.